హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఒక మంచి యూజ్ఫుల్ టిప్ చెప్తాను చూడండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగుంటుంది. మనకి ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి ఎక్కువగా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తుంది కదా. అయితే ఇది లైవ్లో చేసి చూపిస్తున్నాను చూసారా. ఇది ఎంత వాష్ చేసినా కూడా పోవట్లేదు అనమాట. లైవ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా బ్లాక్, చాలా నల్ల కలర్లో వచ్చేసింది కదా. ఇది చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు న్యాచురల్గా. అయితే ఒక ఆవాలతో. అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అయితే ఒక గుప్పెడు ఆవాల్ని తీసుకున్నానండి. ఈ ఆవాల్ని క ఈ ఆవాలు మన హెయిర్ బ్లాక్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ నల్లగా మారడానికి ఆవాలు అనేది చాలా బాగా ఉపయోగపడతాయండి. చాలా బాగుంటుంది. ఒక కళాయి తీసుకొని ఆవాలు మొత్తం కూడా కళాయిలో వేసుకొని గ్యాస్ మీద వేయించుకోవాలన్నమాట. ఆవాలు నల్ల కలర్లో వచ్చేంత వరకు, బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి ఆవాలు. ఆవాలు ఎప్పుడైనా సరే కలుపుతూ ఆవాల్ని వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి కలక కలపలేదనుకోండి కింద కింద ఈ పైన పైన ఉండిపోయి ఆవాలు అనేది సరిగ్గా ఏగవు. కాబట్టి ఏగుతున్నంతసేపు కూడా ఆవాల్ని చక్కగా ఇలా తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. బాగా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఆవాలు హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. మంచి పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. ప్రతి ఒక్కరు చాలామంది కూడా చాలామందికి తల తెల్ల వెంట్రుకల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. న్యాచురల్గా మనం ఇంట్లోనే హెయిర్ కలర్ని ఈ ఆవాలతో రెడీ చేసుకోవచ్చు. ఆవాలు వేయించుకునేటప్పుడు కొంచెం చిటపట చిటపట్లాడుతూ కింద పడిపోతూ ఉంటాయండి. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మెల్లగా వేయించుకోవాలి. ఈ కంప్లీట్గా చాలా బ్లాక్ కలర్లో రావాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కదా. అప్పుడే మనకి హెయిర్ కలర్ చాలా బాగా నల్లగా అయిపోద్ది అనమాట. ఇలా పొగలు వచ్చే వరకు చూడండి, కొంచెం కొంచెం రంగు మారిపోతున్నాయి కదా. ఇలా మారేంత వరకు కూడా చక్కగా ఆవాలనేది వేయించుకోవాలన్నమాట. ఇలా మొత్తం బ్లాక్ కలర్లో రావాలి.
ఇలా పొగలు వచ్చేటట్టుగా చూడండి, ఇలా మనకి పొగలు వచ్చేటట్టుగా ఇలా చితిపితే చితికేటట్టుగా చక్కగా వేయించుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చాలా బ్లాక్ అయిపోయాయండి చూడండి. ఇలా బ్లాక్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా నల్లగా రావాలన్నమాట. అప్పుడే మనకి హెయిర్ ప్యాక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఇన్ని కొంచెం వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో కరివేపాకు ఉంటుంది కదా, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఆవాలు ఇలా మెదిపితే చూసారా ఎంత బ్లాక్గా వచ్చిందో, ఎంత కలర్ వచ్చిందంటే మన వైట్ హెయిర్ కూడా చిటికలో నల్లగా అయిపోద్ది అనమాట. ఎటైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు జస్ట్ పౌడర్ని తీసుకొని ఇలా రాస్తే సరిపోతుందన్నమాట. అదే కళాయిలో ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకోండి. ఈ కరివేపాకు వల్ల కూడా హెయిర్ అనేది మంచి గ్రోత్ అయిపోయి మన హెయిర్కి మంచి బలంగా ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు అనేది మన హెయిర్ అనేది పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కొంచెం కరివేపాకు ఏంటంటే నేను డైరెక్ట్గా పచ్చిదే వేసాను. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఎండబెట్టి వేసుకోండి. ఎండబెట్టైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. బా ఇది కూడా బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఈ కరివేపాకు అనేది మన జుట్టు మంచి బలంగా కుదుళ్ళ నుంచి కూడా మంచి బలంగా రావాలని రావడానికి ఈ కరివేపాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కరివేపాకు మంచి హెయిర్కి మంచి బలాన్ని ఇస్తుందండి. ఇలా మొత్తం వేయించుతూ ఉండాలి. ఇలా వేయించిన తర్వాత మనకి ఈ కలర్లో వస్తుంది కదా, ఈ కలర్లో వచ్చిన ఈ కరివేపాకుని చక్కగా తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారాలండి. ఇటు ఆవాలు కానీ ఈ కరివేపాకు కానీ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి కరివేపాకు కూడా తుంచి చూపిస్తున్నాను చూసారా ఎంత బ్లాక్ కలర్లో వచ్చిందో. ఇవి రెండు కూడా మన హెయిర్కి చాలా బాగా న్యాచురల్గా మనం ఇంట్లోనే కలర్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. మనం బయట నుంచి తెచ్చేది ఏది కూడా ఎక్కువగా కెమికల్స్ ఉంటాయి కాబట్టి పెద్దగా వాడకూడదు. మనం న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా ఈజీగా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇదిగో చూసారా, ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో చల్లారిన తర్వాత ఆవాలు వేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా ఆవాలని వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఎక్కువ మిక్సీ ఆడించకూడదండి. మనకి ఎంత పొడుము అవుతుందో అంతవరకే వేయించుకోవాలి. ఎందుకంటే మనం పల్లీలు కానీ అలాగే ఇంకా వే వేయించేటప్పుడు అందులోంచి ఆయిల్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఆవాల్లో నుంచి కూడా అలాగే ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఒక రెండు సార్లు తిప్పుకుంటే చాలు, చాలా మెత్తగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన దాన్ని చక్కగా ఒక ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా పొడు మెత్తగా అయిపోయింది చూసారా. బాగా మిక్సీ గ్రైండ్ చేయకూడదండి. బాగా మిక్సీ పట్టుకున్నారంటే ఇది పిండి పిండిగా అవుతుంది అనమాట. ఎక్కువ తిప్పకుండా ఒక రెండు సార్లు అలా చేసి తీసేసారంటే ఇలా మనకి పొడుములాగా అవుతుంది అనమాట. రోల్లో అయినా దంచుకోవచ్చు, మీరు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. మీ మిక్సీలో ఏంటంటే పర్మనెంట్గా ఈవెంట్ అంటే మంచి మెత్తగా వస్తుంది. అదే రో రోట్లో అనుకోండి కొంచెం టైం పడుతుంది. అది మిక్సీ అయితే తొందరగా పడుతుంది. చూసారా, ఇంత నల్ల కలర్, చక్కగా బ్లాక్ కలర్. మనకి ఎక్కడైతే వైట్ హెయిర్ అయితే ఉన్నాయో ఆ వైట్ హెయిర్ని తీసి చక్కగా కొంచెం కొంచెం తీసి చక్కగా వైట్ హెయిర్ మీద రుద్దుకున్నామంటే చక్కటి డైరెక్ట్గా ఇలాగైనా రాసుకోవచ్చు.
బ్లాక్ కలర్ వస్తుందన్నమాట.
లేదంటే ఇదంతా కూడా చక్కగా ఒక చిన్న డబ్బా తీసుకొని ఆ డబ్బాలో మొత్తం అంతా కూడా పెట్టుకోవాలన్నమాట. చక్కగా మనం ఎటైనా ఎమర్జెన్సీలో పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ ఏమైనా చిన్న చిన్న వెకేషన్స్కి వెళ్ళేటప్పుడు అబ్బా ఇప్పుడు కలర్ వేసుకోవాలా అనేటట్టు కాకుండా ఇలా మనం ఇన్స్టెంట్గా ఎప్పుడైనా చేసి ఇట్లా పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఎమర్జెన్సీగా
తీసి పక్కన పెట్టేసుకోవచ్చు అన్నమాట. తీసి చక్కగా మనం హెయిర్ హెయిర్ ఎక్కడైతే బాగా కనబడుతుందో అక్కడ ఈ పొడిని అంటించుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం కూడా తీసి ఒక డబ్బాలో వేసుకొని చక్కగా క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నిలువ ఉంటుందండి మనకి. ఇది కొంచెం కొంచెం మరి అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం ఇలా ప్లేట్లో తీసుకొని కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలన్నమాట దీంట్లో. మీరు ఏంటంటే ఆవ నూనె ఉంటుంది కదా, ఆవ నూనె వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి, అది వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేక నేను కోకోనట్ ఆయిల్ని వేస్తున్నాను అనమాట. చూసారు ఇలా కలుపుతుంటే ఎంత బ్లాక్ వస్తుందో చూడండి, చాలా బ్లాక్ ఉంటుందండి. కొబ్బరి నూనెలో కొంచెం కలిపేసి చక్కగా ఇలా రాసుకున్నారనుకోండి చాలా బ్లాక్ వస్తుంది. ఇప్పుడు మీకు మొత్తం కూడా పూసి రాసి చూపిస్తున్నాను చూసారా ఎంత బ్లాక్ వచ్చేసిందో కలరు. ఆవ నూనె ఏంటంటే మన నడుము నొప్పికి కానీ కీళ్ళ నొప్పికి కానీ ఆవ నూనె అనేది చాలా మంచిదండి. అది ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఆవ నూనె వేసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు ఇలా పారాషూట్ ఆయిల్ని కూడా వేసుకొని చక్కగా ఇలా చేతుల మీద వేసుకొని మనం హెయిర్కి అప్లై చేసామనుకోండి, హెయిర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు ఎంత బ్లాక్గా వచ్చిందో, మీకు మొత్తం రాసి కూడా చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందంటే.
అంత నల్ల కలర్ వచ్చిందో చూసారా. ఇది మనము చక్కగా హెయిర్కి పూసుకున్నామంటే హెయిర్ అనేది అస్సలు చాలా బ్లాక్గా ఉంటుందండి. చాలా. ఇప్పుడు దీన్ని ఎలా పూ వేసుకోవాలని కూడా చూపిస్తా చూడండి. ఇలా మనకి మధ్య మధ్యలో వైట్ హెయిర్స్ ఉంటాయి కదా, ఇలా కొంచెం కొంచెం తీసుకొని వైట్ హెయిర్స్ దగ్గర ఈ విధంగా రాసుకోవాలన్నమాట. ఇలా కొంచెం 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 తీసుకొని వైట్ హెయిర్ మీద మనకి ఎక్కువగా ఫ్రంట్ సైడ్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా వైట్ హెయిర్. ఈ మధ్యకాలంలో చాలామందికి ఏజ్తో సంబంధం లేకుండా చాలామందికి వైట్ హెయిర్ అనేది విపరీతంగా వచ్చేస్తుందండి. ఎక్కువగా ఫ్రంట్ సైడ్ ఎక్కువగా వస్తుందన్నమాట. అసలు ఇది కలర్ పెట్టుకున్నామా అన్నట్టు కూడా ఉండదన్నమాట. ఆ పొడిని తీసుకొని చక్కగా ఇట్లా మొత్తం అంతా కూడా రాసేసుకున్నాం అనుకోండి, కలర్ అసలు వేసుకున్నట్టు కూడా ఉండదన్నమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. మొత్తం అంతా తీసి మనకి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వేసేసుకొని చక్కగా ఇలా రుద్దేసుకోవాలి అంతే. వైట్ హెయిర్ చిటికలో నల్లగా వచ్చేస్తుంది. ఇది పర్మనెంట్ కలర్గా మనం ఎంతో సోప్ వేసి రుద్దితే కానీ పోనటువంటి ఈ హెయిర్ కలర్ అనమాట. చాలా ఈజీగా న్యాచురల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు బాగా యూజ్ అవుతుంది. బాగా హెయిర్ హెయిర్ వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.